Hi, this is Rajesh Sharma. ఈ వీడియో కూడా తిరుపతి నుంచే. <laughs> సో యాక్చువల్గా లాస్ట్ వీక్ రెండు ఆర్టికల్స్ రెండు వేరువేరు దినపత్రికల్లో వచ్చాయి. ఆ రెండు కూడా ఫ్యూచర్ సిటీకి సంబంధించిందే. రెండు కూడా నార్మల్ ప్రజల్లో ఒక ఆందోళన రేకెత్తించే రకంగా కనిపిస్తున్నాయి. At the same time real estate వ్యాపారులకు, అదే రకంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి వారి సమస్యలను ఎత్తివేయించే ప్రయత్నం ఆ రెండు ఆర్టికల్స్ ద్వారా జరిగినట్టు అనిపిస్తుంది. కానీ అన్ఫార్చునేట్లీ ఆ రెండు వార్తలు కూడా నార్మల్ ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక అప్పర్ మిడిల్ క్లాస్ వారిని కలవరపరుస్తూ మనకు ఒక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆ వార్తలు చూసిన తర్వాత వెంటనే నా కస్టమర్స్ కావచ్చు, నా వ్యూవర్స్ కావచ్చు, కాల్ చేసి what is this buffer zone అని. ఎందుకంటే thanks to Hydraa, thanks to Ranganath గారు, బఫర్ జోన్ అనే పదం వింటేనే జనాలు ఉలిక్కిపడే పరిస్థితి వచ్చింది. అసలు బఫర్ జోన్ అనేది ఎవరు పూర్తి స్థాయిలో నిర్వచించలేని ఒక పదం అయిపోయింది. నిజానికి ఇప్పుడు ఎఫ్టీఎల్ అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఏదైనా చెరువులు కానీ కుంటలు కానీ ఉంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ కాబట్టి అది మనకు తెలిసిపోతుంది. అంటే పూర్తి స్థాయిలో నీళ్లు నిండితే ఎక్కడి వరకు బ్యాక్ వాటర్ ఉంటుందో దాన్ని పూర్తిగా మనం ఎఫ్టీఎల్ కింద పరిగణిస్తాం. కానీ బఫర్ జోన్ అనే విషయంలో మాత్రం డిఫరెంట్ డెఫినేషన్స్ ఉండడం వల్ల, నిర్వచనాలు ఉండడం వల్ల అది క్లారిటీ లేని పరిస్థితి. అంటే నాకు అర్థమైనంత మటుకు బఫర్ జోన్ అంటే ఆ చెరువు కానీ ఆ కుంటల్లో కానీ ఆ కుంటల్లోని కానీ నీరు రాకుండా అడ్డుకునే జోన్, ఆ ఏరియాలో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు అనేది ఒక ప్రయత్నం. రెండు, సేమ్ టైం దానికి ప్రొటెక్షన్గా ఉన్న వాల్ ఏరియా, అంటే కట్ట లాంటివి బండ్ ఏరియాలో వాటికి సంబంధించిన డిఫ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం బఫర్ జోన్ కింద కొంత జోన్ను నిర్దేశించారు according to that lake or that ఆ చెరువు, ఆ కుంట, దానికి సంబంధించిన పర్టికులర్ రెవెన్యూ రెస్ట్రిక్షన్స్ ప్రకారం అని నేను అనుకుంటున్నాను. Maybe subject to correction. కానీ పదం మాత్రం, బఫర్ జోన్ అనే పదం మాత్రం చాలా మందిలో ఒక ప్యానిక్ క్రియేట్ చేసింది. దానివల్ల ఇప్పుడు ఫ్యూచర్ సిటీకి బఫర్ జోన్ ఉంది అనేసరికి అందరూ ఆ హైడ్రా రిలేటెడ్ బఫర్ జోన్ను దీనికి అన్వయించుకుంటున్నారు. ఆ ఆ బఫర్ జోన్ వేరు, ఈ బఫర్ జోన్ వేరు. దయచేసి ఆ రెండింటిని అన్వయించుకొని ఒకటే అనుకొని మీరు కంగారు పడొద్దు, ఎవరిని కంగారు పెట్టొద్దు. దయచేసి ఇన్వెస్టర్లకు నేను ఇది చెప్తున్నాను క్లియర్ కట్గా. ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను రెండు ఇష్యూస్ ఇవాళ క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒకటి, బఫర్ జోన్కి సంబంధించిన ఏంటి పరిస్థితి. రెండోది, ఆ ఏరియాలో ప్రొసీడింగ్స్కి సంబంధించిన పీటీఐ అని కూడా ఒక వార్త వచ్చింది. అంటే గతంలో అదంతా D T C P area, future city development authority ఏర్పడేదాకా DTCP area నుంచి అది ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి కన్వర్ట్ అయింది.
At the same time triple R దాకా మనకు హెచ్ఎంఆర్ లిమిట్స్ వస్తున్నాయి. అంటే హెచ్ఎండిఏ ప్లేస్లో వస్తున్న హెచ్ఎంఆర్ లిమిట్స్ అక్కడ దాకా వస్తున్నాయి. సో ఇదంతా confusion. First D T C P area, D T C P approvals అవి కనిపిస్తాయి. సెకండ్, ఆ ఏరియా అంతా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి వస్తుంది. థర్డ్ థింగ్, ఓవరాల్గా కన్సెప్ట్ చూస్తుంటే త్రిబుల్ ఆర్ దాకా పూర్తిగా H M R limits. H M R means H M D A ప్లేస్లో రాబోతున్న హెచ్ఎంఆర్. హెచ్ఎండిఏ మనకు తెలుసు, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ. దాన్ని జీవో నంబర్ సిక్స్టీ ఎయిట్ ప్రకారం హెచ్ఎంఆర్గా చేశారు, హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్. కొన్ని పేపర్లు రకరకాల పదాలు వాడుతున్నారు, మెట్రోపాలిటన్ ఏరియా అని కొన్ని పదాలు వాడుతున్నారు. But according to G O number sixty eight up to triple R H M R గానే పరిగణించాలి. హెచ్ఎంఆర్ అనే పదం వాడుకలోకి రావాలి. హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ పక్కాగా ఇదే వాడాలి పదం. కానీ ఒక్కొక్క పత్రిక వార్త రాసే విలేకరికి ఎలా అర్థమైతే ఆ రకంగా రాస్తున్నాడు. మెట్రోపాలిటన్ ఏరియా అని కొంతమంది రకరకాలుగా రాస్తున్నారు, కొంతమంది ఇంకా హెచ్ఎండిఏనే కంటిన్యూ చేస్తున్నారు. This is nothing but unfortunate. G O sixty eight వచ్చింది మార్చి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఆ తర్వాత అప్ టు త్రిబుల్ ఆర్ దాకా హెచ్ఎంఆర్గా పరిగణించాలి. వార్తల్లో కూడా హెచ్ఎంఆర్గానే రాయాలి. కానీ కొంతమందికి అర్థమై కొంతమందికి అర్థం కాక దాన్ని కొంతమంది హెచ్ఎండిఏగానే రాస్తున్నారు, కొంతమంది ఏమో హెచ్ఎంఏగా రాస్తున్నారు, హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియా అని. నిజానికి జీవోలో మెన్షన్ చేసిన ఎగ్జాక్ట్ పదం హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ అనే మెన్షన్ చేశారు అప్ టు త్రిబుల్ ఆర్ దాకా. సో ఇప్పుడు పర్టికులర్గా ఫ్యూచర్ సిటీ ఏరియాకి వచ్చేసరికి డిటీసీపీ ఏరియా నుంచి అది ఎఫ్సిడిఏ ఏరియాకి వచ్చింది. ఎఫ్సిడిఏ ఏరియా నుంచి ఇప్పుడు F C D A surrounded by H M R area. So ఈ వీటిని అర్థం చేసుకోవాలి మనం. వీటిని అర్థం చేసుకోని వాళ్ళు ఆ కాన్ఫ్లిక్ట్లో ఉండి, ఆ సందిగ్ధంలో ఉండి సరైన ప్లేస్ను ఎంపిక చేసుకోవడం, సరైన వెంచర్లను ఎంపిక చేసుకోవడం ఫెయిల్ అవుతున్నారు. రేగరస్గా అసలు చెప్పాలంటే ఇక పప్పులో కాలేస్తున్నారు చాలామంది. Thanks to few real estate marketing stings కూడా ఉన్నారు కాబట్టి కొంత అది కూడా జరుగుతున్న పరిస్థితి. బట్ ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది, ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో ఉన్న ఏరియా అంతా ఒకప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు వాళ్లకు పర్మిషన్స్ వచ్చినవన్నీ మనకు అక్కడ డిటీసీపీ పర్మిషన్స్ ఉంటాయి. ఏది ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియా నేను చెప్పేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కుర్మిద్ద, నానక్ నగర్, తాడిపర్తి అండ్ నక్కర్త మేడిపల్లి. ఇది ఒకప్పుడంతా డిటీసీపీ ఏరియా. డిటీసీపీ అంటే తక్కువ అన్న అభిప్రాయం కూడా మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తున్నాను. D T C P is a state authority, H M D A is Hyderabad city authority. కాకపోతే అర్బనైజేషన్ ఎక్కువైంది కాబట్టి దానికి వాల్యూ ఎక్కువ కనిపిస్తుంది. డిటీసీపీ అనేది ఎంటైర్ తెలంగాణకు ఉపయోగపడుతుంది. That is state authority. Directorate of Town and Country Planning is expansion of D T C P. Okay, it's a state level authority. H M D A కంటే కూడా నామ్స్ బాగుంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. హెచ్ఎండిఏలో thirty feet road allowed, but డిటీసీపీలో thirty three feet minimum road, thirty three thirty feet allow చేయరు. ఓపెన్ స్పేస్లో కూడా దానికంటే బెటర్ ఇది. సరే, అది పక్కన పెడదాం, దాని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. బట్ ఓవరాల్గా ఎఫ్సిడిఏకి సంబంధించిన ఈ కన్ఫ్యూజన్, ఎవరైతే గత రెండేళ్లుగా ఒక Real estate boom రాబోతున్న ఏరియాలో, ఫ్యూచర్ సిటీ రాబోతున్న ఏరియాలో కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వడం లేదు. అది ఎవరికి ఉంటుంది? ఆ దుగ్ధ, ఆ ప్రాబ్లం ఎవరికి ఉంటుంది? ఇన్వెస్టర్లకు కాదు, real estate వ్యాపారం చేసే వాళ్ళకి. ఇప్పుడు అక్కడ ఉన్నవి నేను అంతే పదే పదే చెప్తుంటాను. మొన్న నిజామాబాద్ నుంచి వచ్చిన ఒక కపుల్ కూడా ఈ ఏరియాలో కొత్త లేఅవుట్ లేవి అని చెప్పి అంటున్నారు. That is because of buffer zone restriction. Buffer zone అంటే మళ్ళీ ఎఫ్టీఎల్ లాంటి బఫర్ జోన్ కాదు. ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించి అక్కడ విపరీతమైన విచ్చలవిడిగా real estate market రాకుండా, భవిష్యత్తులో భూసేకరణకు అడ్డంకి కాకుండా ఉండడానికి అక్కడ కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వద్దు, కొత్త కన్స్ట్రక్షన్స్ ఇవ్వద్దు అని రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రిపీటింగ్, రెండోసారి చెప్తున్నాను మళ్ళీ, ఎక్కడైతే గ్రీన్ ఫార్మాసిటీ రాబోతోందో అక్కడ భవిష్యత్తులో భూసేకరణ ఇంకా చేయాల్సి ఉందని గత ప్రభుత్వం కూడా భావించింది కాబట్టే ఆ బఫర్ జోన్ను నిర్దేశించింది. కొన్ని చోట్ల మూడు కిలోమీటర్లు, కొన్ని చోట్ల ఐదు కిలోమీటర్లు, ఇంకొన్ని చోట్ల ఏడు కిలోమీటర్ల దాకా బఫర్ జోన్ కింద ఎందుకు పెట్టారు గ్రీన్ ఫార్మాసిటీకి ఆ రోజు అంటే, ఎవరైతే అక్కడ ల్యాండ్స్ ఉన్నారో వాళ్ళు ఆ ల్యాండ్ భూసేకరణలో పోకుండా ఉంచుకోవడానికి వాటికి లేఅవుట్స్కు విపరీతంగా అప్లై చేస్తున్నారు, అధికారులను ప్రలోభానికి గురిపెట్టి లేఅవుట్లకు అప్రూవల్ తెచ్చుకుంటున్నారనే ఉద్దేశంతో దాన్ని నిలువరించడానికి కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో, అంటే ఎలక్షన్స్ కంటే ముందు బఫర్ జోన్ అని నిర్దేశించింది. ఆ బఫర్ జోన్ ఏరియాలో కొత్త లేఅవుట్లకు, కొత్త నిర్మాణాలకు పర్మిషన్స్ ఇవ్వద్దని ఆనాడు నిర్ణయం తీసుకుంది. అదే నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. అందుకే ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో మీకు వెరీ లిమిటెడ్ నంబర్లో లేఅవుట్లు కనిపిస్తాయి. ఇంకా అక్కడ జిమ్మిక్ ఏంటంటే, ఆ కోర్ ఏరియాకు దగ్గరలో మేము లేఅవుట్ అప్రూవల్స్ అప్లై చేశామని చెప్పుకుంటున్న సంస్థలు చాలా బిజినెస్ చేసుకుంటున్నాయి. అప్రూవల్స్ ఉన్న వాటిల్లో ఉదాహరణ చెప్తున్నా, అప్రూవల్స్ ఉన్న వాటిల్లో పదమూడు పద్నాలుగు వేలు ఉంటే వాళ్ళు ఆరు వేలు ఏడు వేలకు అమ్ముతున్నారు. ఎందుకంటే అప్రూవల్స్ లేవు, అప్రూవల్స్ ఇప్పుడప్పుడే రావని తెలుసు, బఫర్ జోన్ అని తెలుసు. బఫర్ జోన్ నిబంధనలు ఎత్తివేస్తే కానీ వాళ్ళ లేఅవుట్లకు అప్రూషన్ అప్రూవల్స్ రావు. అది తెలిసి తక్కువ రేటుకి ఆఫర్ చేస్తే కొందరు టెంప్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు నాదే ఉదాహరణ చెప్తున్నాను, నక్కలత మేడిపల్లిలో మేము ఆల్ అప్రూవల్స్ ఉన్న వాటిలో పద్నాలుగు వేలు రెండు వెంచర్లలో సేల్ చేస్తున్నాం. వాటికి అత్యంత దగ్గరలో వితౌట్ అప్రూవల్స్ కొన్ని రెండు మూడు ప్లా వెంచర్స్లో ఏడు వేలకు అమ్ముతున్నారు. వచ్చిన తర్వాత మీకు ఇస్తామంటున్నారు. అది ఎప్పటికీ నవంబర్ నుంచి అదే మాట చెప్తున్నారు, రెండు నెలలు మూడు నెలలు అని చెప్పి ఇప్పటికీ రావట్లేదు. సో అది థింగ్ అది కంటిన్యూ అవుతుంది. బఫర్ జోన్కు సంబంధించిన క్లారిఫికేషన్ ఇది. ఈ బఫర్ జోన్ అనేది అక్కడ మీరు ఇన్వెస్ట్ చేసిన, అక్కడ ఉన్న లేఅవుట్లలో ఇన్వెస్ట్ చేసిన వారికి ఎలాంటి ప్రతిబంధకం కాదు. ఇంకా చెప్పాలంటే advantage because of buffer zone కొత్త లేఅవుట్లు రావు అక్కడ. కాబట్టి మీరు కొన్న లేఅవుట్లకు డిమాండ్ పెరుగుతుంది. అందుకే నేను పదే పదే చెప్తుంటాను, అప్రూవల్ అందు అప్రూవల్స్ ఉండి అందుబాటులో ఉన్న వాటిలో వెంటనే తీసుకోండి. ఎందుకంటే కొత్త లేఅవుట్లు వచ్చిన తర్వాత వీటికి డిమాండ్ పెరుగు పెరుగుతుంది. ఇప్పుడప్పుడే కొత్త లేఅవుట్లు రావు. ఈలోగా అక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తే ఉండడానికి ఇప్పుడున్న రెండు మూడు వెంచర్లే ఉపయోగపడతాయి. దయచేసి అర్థం చేసుకోండి, because of buffer zone అది ఇంకా అడ్వాంటేజ్ ఇప్పుడున్న లేఅవుట్లలో కొనుక్కున్న వాళ్ళకి. అది చాలా మందికి అర్థం కావడం లేదు పరిస్థితి. నేను చాలా పదే పదే చెప్తున్నాను, because of buffer buffer zone రెండేళ్ల నుంచి అక్కడ కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వడం లేదు. సో that ఏంటి, తక్కువ లేఅవుట్ ఉండడం వల్ల మీరు కొనుగోలు చేసే ప్లాట్లకు డిమాండ్ ఉంటుంది. ఇంతకుముందు మనందరికీ తెలిసిన సూత్రమే కదా, డిమాండ్ అండ్ సప్లై సూత్రం. అక్కడ మనకు చాలా లెస్ నెంబర్లో ఉంది because of buffer zone. Buffer zone విషయంలో ఇన్వెస్టర్లు కంగారు పడాల్సిందేం లేదు. ఓన్లీ కొత్త లేఅవుట్లకు పర్మిషన్ రావడం లేదు, మేము బిజినెస్ చేసుకోలేకపోతున్నామని కొంతమంది కొంతమంది real estate వ్యాపారులు రాయించిన ఆర్టికల్ అది. బఫర్ జోన్ అనేది real estate వ్యాపారులకు ఇబ్బంది, అదే రకంగా ఈ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి ఇబ్బంది. బట్ అక్కడ ఉన్న లేఅవుట్లలో, అందుబాటులో ఉన్న లేఅవుట్లో ఇన్వెస్ట్ చేసిన వారికి అది అడ్వాంటేజ్. ఎందుకంటే కొత్త ఎక్కువగా లేఅవుట్లు లేవు కాబట్టి ఉన్న లేఅవుట్లో ఇన్వెస్ట్ చేస్తే రేపు మీ ప్లాట్లకు వాల్యూ పెరుగుతుంది. ఉదాహరణకు చెప్తాను, షాద్నగర్ ఏరియాలో ఎయిర్పోర్ట్ వచ్చినప్పుడు విచ్చలవిడిగా విచ్చలవిడిగా వెంచర్లు అయ్యాయి. ఇప్పుడు ఆ వెంచర్లలో రీసేల్ చేసుకోవడానికి తన్లాడుతున్నారు. నేను కొన్ని చెప్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది. రెండు వేల పన్నెండులో ఎనిమిది వేలు పెట్టి కొన్న ఒక రెండు ప్లాట్లు ఇవాళకి కూడా వాళ్ళు పది పన్నెండు వేలకు అమ్ముకోలేకపోతున్నారు షాద్నగర్ కొత్తూరు ఏరియాలో. ఎందుకంటే అవైలబిలిటీ విపరీతంగా ఉంది. నిజానికి సేల్స్ అవుతున్నాయా కాదా అవి పక్కన పెట్టండి, కానీ వెళ్ళినప్పుడు కస్టమర్ని సింపుల్గా పక్క ప్లాంట్లో ఎనిమిది వేలకు దొరుకుతుంది, మీరు ఇక్కడ పదివేలకు పెడతారా అంటాడు ఒకడు. ఆ ఏరియాలో తిరిగే ఏజెంట్లు వాళ్ళు బండ్లు వేసుకొని తిరుగుతూనే ఉంటారు, వాళ్ళకి అదే పని. వాళ్ళ కొంతమంది real estate సంస్థలు వాళ్లకు నెలకు ఐదు వేలు పదివేలు ఇచ్చి పోషిస్తుంటారు ఇట్లాంటి వాళ్ళని. వాళ్ళు ఒక ఐదారు ఐదారు వెంచర్లను మాట్లాడుకుంటారు. ఐదారు వెంచర్ ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వెంచర్లు అనుకోండి, నెలకు పదివేలు అనుకోండి, వాడికి యాభై వేలు ఫిక్స్ అయిపోద్ది. వాని పనల్లా పొద్దున్న లేచి పది తొమ్మిది పది గంటలకు టిఫిన్ చేసి తిని ఆ ఏరియాలో తిరుగుతూ ఉండడం. ఎవరైనా కార్లలో భూములు ప్లాట్లు చూడడానికి ఎవరైనా వచ్చారు అంటే వాళ్ళని కాంటాక్ట్ చేయడం, వాళ్ళని డిస్టర్బ్ చేయడం. వచ్చిన వాడిని అయితే ఏజెంట్ని అడుగుతుంటారు, లేదంటే కస్టమర్ను పలకరిస్తుంటారు. ఇక వాళ్ళు పలు మాట్లాడించారనుకోండి, వాళ్ళ ఏం కావాలో ఆ పాయిజన్ ఎక్కిస్తారు. మాట్లాడని ఇవ్వలేదనుకోండి, కొంచెం దూరం వాళ్ళకు వినిపించేట్టుగా కామెంట్ చేస్తాడు. ఏ ఈ వెంచర్లో పన్నెండు వేలు చెప్తున్నారా, పక్క ఎనిమిది వేలు దొరుకుతుంది అంటాడు. ఆ కొనే కస్టమర్ వెంటనే పాయిజన్ అయిపోతాడు. తీరా ఆడికిపోతే ఆ ఎనిమిది వేలకు దొరుకుతుందా? దొరకదు మళ్ళీ. ఎందుకంటే ఎవరైనా ఎందుకు తక్కువ ఎందుకు అమ్ముకుంటారు? సో ఇలాంటి లాజిక్. సో బఫర్ జోన్ అనేది ఒక అడ్వాంటేజ్ తప్ప ఇంకోటి కాదు. ఇక రెండో అపప్రద, ప్రొసీడింగ్స్ పీటీ అని చెప్పి ఇంకొక ఆర్టికల్ వచ్చింది. ఎంత దారుణం అంటే మార్చి పన్నెండవ తేదీన ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పడింది. ఇప్పుడు మన దగ్గర సిస్టమ్ ఎలా ఉందంటే ఏ అథారిటీ ఏర్పడ్డా కూడా దానికి సిబ్బంది నియామకం అనేది టేకింగ్ లాంగర్ టైం. అది ఆ అధికార యంత్రాంగంలో, ఉన్నత స్థాయి అధికార యంత్రాంగంలో ఉన్న లెథార్జీ యాటిట్యూడ్ వల్ల ఇప్పుడు future city development authority మార్చి పన్నెండవ తేదీన ఏర్పడి ఏర్పాటైతే జీఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ నైన్ ప్రకారం యాభై ఆరు గ్రామాలు దాని పరిధిలోకి తీసుకొస్తే వెంటనే కమిషనర్ అపాయింట్ చేయాలి, దానికి కావాల్సిన సిబ్బందిని ఇవ్వాలి. సో that వాళ్ళు పూర్తి స్థాయిలో కొత్త లేఅవుట్లకు పర్మిషనా, కొత్త కన్స్ట్రక్షన్ పర్మిషనా, లేకపోతే ఫ్యూచర్ సిటీ ఏరియాలో చేపట్టాల్సిన మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఒక కార్యాచరణ, లేకపోతే అక్కడున్న డెవలప్ చేసిన వాటిలో ప్లాట్ల డిస్ట్రిబ్యూషనా, ఇవన్నీ టేకప్ చేయాల్సి ఉంటుంది. ఇంటర్నల్ రోడ్లా, ఇంటర్నల్ పార్క్సా, తర్వాత వాటర్ బాడీస్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఇలాంటి కార్యాచరణ చేయాల్సి ఉంటుంది. కానీ మార్చి పన్నెండవ తేదీన ఎఫ్సిడిఏ ఫార్మ్ అయితే దానికి కమిషనర్ని అపాయింట్ చేయడానికి మూడు నెలల టైం పట్టింది. జూన్ ఫస్ట్ వీక్లో కమిషనర్ అపాయింట్ అయ్యారు. దానికి ఐఏఎస్ అధికారి రెండు వేల పదమూడు బ్యాచ్ శశాంక్ గారు అపాయింట్ అయ్యారు. పోనీ ఆయన అపాయింట్ చేసిన తర్వాత వెంటనే ఆయనకు సిబ్బందిని ఇచ్చారా అంటే మనకు పేపర్ మీద కనిపిస్తుంది కానీ ప్రాక్టికల్గా కనిపించట్లేదు.
పర్మనెంట్ ఎంప్లాయీస్ని ముప్పై నాలుగు మందిని, తర్వాత అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక యాభై మందిని కలిపి మొత్తం ఎనభై నాలుగు మందిని దానికి అపాయింట్ చేస్తున్నట్టుగా మనకు మేలో వార్త వచ్చింది, జూన్లో వచ్చింది, ఈవెన్ జూలైలో కూడా ఫస్ట్ వీక్లో వార్త వచ్చింది. కానీ ఇప్పటికి సిబ్బంది లేరు. దీనివల్ల ఏమవుతుంది ప్రాబ్లం అంటే, అక్కడ కొత్తగా ఎవరికన్నా అప్లికేషన్స్ వస్తే వాటిని ఎవరు టేకప్ చేయాలి? అక్కడ సిబ్బంది లేరు. డైరెక్ట్గా ఐఏఎస్ అధికారి అయితే తీసుకోరు కదా అప్లికేషన్, ఆయన కింద ఉన్న స్టాఫ్ సబ్ స్టాఫే తీసుకోవాలి కదా. అది లేదు పరిస్థితి. దానివల్ల ఏం చేసింది గవర్నమెంట్, ఎలాగో హెచ్ఎండిఏలో టౌన్ ప్లానింగ్కు సంబంధించిన అవగాహన ఉన్న వాళ్ళను ఇక్కడికి మనం పంపిస్తున్నాం, డిప్యుటేషన్ మీద పంపిస్తున్నాం, కాబట్టి వాళ్ళనే తీసుకోమనండి కొంతకాలం. మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఎట్లా క్రియేట్ చేస్తున్నారంటే, హెచ్ఎండిఏ ఆఫీస్ ప్రస్తుతం హెచ్ఎండిఏనే కంటిన్యూ అవుతుంది, ఇంకా హెచ్ఎంఆర్గా మారలేదు ఆఫీస్ పేరు. హెచ్ఎండిఏ ఆఫీస్ ఎక్కడో చంద్రమండలం మీద ఉంది, ఎఫ్సిడిఏ ఆఫీస్ ఎక్కడో సూర్యమండలం మీద ఉంది అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. Unfortunately both are in same locality, నానక్రామ్గూడలో ఉన్నాయి. హెచ్ఎండిఏ హెడ్ క్వార్టర్స్ అక్కడే ఉంది, ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఏర్పాటు చేసిన టెంపరీ అక్కడే ఉంది. దానికి దీనికి తిప్పి కొడితే కిలోమీటర్ ఉండదు, తిప్పి కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది బహుశా ఉంటే మాక్సిమం. సో హెచ్ఎండిఏ ఆఫీస్కి వెళ్ళిన వాడు అక్కడ ఫైల్ లేదంటే హెచ్ ఎఫ్సిడిఏకి రావాలి, ఎఫ్సిడిఏ నుంచి అక్కడికి వెళ్ళాలి, ఎంత one one and half kilometre. కానీ ఆ ఆర్టికల్ ఎలా రాశారంటే, ఈ ఆఫీస్ చుట్టూ ఆఫీస్ చుట్టూ రోజుల తరబడి తిరగాల్సి వస్తుంది అని. అంటే this is also article favouring real estate ఏజెన్సీలకు, తర్వాత real estate సంస్థలకు, అదే రకంగా ఈ కన్స్ట్రక్షన్ సంస్థలకు. అంటే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. ముందు సామాన్య జనానికి సంబంధించిన సమస్యలు ఏముంటే అవి ఆర్టికల్స్ రాయాలి, కానీ బిల్డర్లు, real estate వ్యాపారులు వాళ్ళకు అనుగుణంగా వార్తలు రాయడం, ఇంత ఒక ప్యానిక్ క్రియేట్ చేయడం. ఈ రెండు కూడా ఆ వార్తలు నిజంగా ఎంత దారుణం అంటే, ఫ్యూచర్ సిటీకి సంబంధించి కాంక్రీట్గా స్టెప్స్ జరుగుతున్నాయి, అవి రాయట్లేదు. అవి రాయకుండా ప్రొసీడింగ్స్ డిలే అవుతున్నాయి, బఫర్ జోన్ వల్ల ఇబ్బంది అవుతుంది. అసలు బఫర్ జోన్ వల్ల సామాన్య ప్రజానికి, సామాన్య ఇన్వెస్టర్కి సంబంధమే లేదు, అసలు మైనస్ పాయింట్ కానే కాదు, రైట్? అది క్లియర్గా ఉంది. దాని తర్వాత ఈ ప్రొసీడింగ్స్ డిలే, ప్రొసీడింగ్స్ డిలే ఎవరికి డిలే? పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలకు, తర్వాత పెద్ద పెద్ద లేఅవుట్లు వేసే వాళ్ళకు డిలే. అది కామన్ ఇన్వెస్టర్కి సంబంధం లేదు. అంటే పేపర్లు కూడా ఎలా తయారయ్యాయంటే, కామన్ సమస్యలను, కామన్ పీపుల్ ఫేస్ చేసే సమస్యలను కాకుండా real estate సంస్థలకు, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ బిల్డర్లకు ఎదురయ్యే సమస్యలను హైలైట్ చేస్తూ వార్తలు రాస్తున్నారు. ఈ యాటిట్యూడ్ ఆ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న కొంతమందిలో ప్యానిక్ క్రియేట్ చేస్తుంది. నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయో తెలియదు. అందుకని ఈ రెండు ప్రధానమైన అంశాల మీద క్లారిఫికేషన్ ఇవ్వడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను.